హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు వీడియోలో దోసకాయ పల్లి చట్నీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటారో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో అనేది ఫస్ట్ టు ఎండ్ స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ పాటించి చేయండి, పచ్చడి అనేది అయితే చాలా బాగా కుదురుతుంది. ఈ దోసకాయ పచ్చడి అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ట్రై చేస్తూ ఉంటారు కదా, ఒకసారి నేను చెప్పే విధంగా ట్రై చేసి తినండి, చాలా బాగుంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి దోశలోకైనా లేదంటే ఇడ్లీలోకైనా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. సో ఆఫ్టర్నూన్ లంచ్లోకైనా కానీ రైస్లోకి సర్వ్ చేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. ఏ కర్రీస్ లేకున్నా కానీ దోసకాయ పచ్చడితోనే అన్నం మొత్తం తినేయొచ్చు, అంత బాగుంటుందన్నమాట. సో పిల్లల లంచ్ బాక్స్లోకైనా కానీ పెట్టండి, చాలా ఇష్టంగా తినగలుగుతారు. సో దోసకాయ కర్రీ కంటే కూడా పచ్చడి అనేది చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. జస్ట్ సింపుల్ అంటే సింపుల్ ఇంగ్రీడియంట్స్, టైం తక్కువలోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి అయితే నేనైతే ఒక పెద్ద దోసకాయనైతే పైనున్న పీల్ అనేది తీసి మంచిగా చిన్న ముక్కల్లాగా కట్ చేసి తీసుకున్నాను. అలాగే కరివేపాకు హాఫ్ కప్పు వరకు, పల్లీలు, కొంచెం పుదీనా, రుచికి సరిపడినంత పచ్చిమిర్చి అనేది అయితే ముందుగానే నీట్గా వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని పల్లీలు అలాగే మినపపప్పు అనేది యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ పొట్టుపప్పు అయితే వేసాను. సో మినప గుండ్లైనా కానీ యాడ్ చేసుకొని లో ఫ్లేమ్ పైన ఈ పల్లీలు అనేవి దోరగా వేయించుకోవాలి. పల్లీలు అనేవి మనకి కొంచెం పగుళ్ళలాగా వేగినట్టు కలర్ చేంజ్ అయిన తర్వాతకి ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలోకి ఇక్కడనైతే నేను పచ్చిమిరపకాయలు అయితే ఇట్లా చుంచు వేస్తున్నాను. ఈ విధంగా వేస్తే ఏంటంటే అవి కొంచెం పలగకుండా ఉంటాయి, ప్లస్ మంచిగా వేగుతాయి అని చెప్పేసి అయితే తీసుకున్న పచ్చిమిర్చిని అయితే ఈ విధంగా కట్ చేసి వేసాను. సో మీరు కావాలంటే ఎండుమిర్చితో చేసుకున్న చాలా బాగుంటుంది. నేనైతే టోటల్గా పచ్చిమిర్చితోనే చేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు అనేవి వేసుకొని లో ఫ్లేమ్ పైన ఇవి ఇంకా కాస్త ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అన్నట్టు. సో పచ్చిమిర్చి అనేది బాగా వేగాల్సిన అవసరం లేదు, కొంచెం మనకి వల్లినట్టు అనిపిస్తే సరిపోతుందన్నమాట. సో ఈ విధంగా అయిన తర్వాతకి ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇవన్నీ చల్లారినాక మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి.
సో నెక్స్ట్ అయితే అదే కడాయిలోకి అయితే ఇంకొద్దిగా ఆయిల్ అనేది అయితే యాడ్ చేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలను అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొంచెం అంటే కొద్దిగా ఒక రెండు మూడు రెప్పలంతనైతే చింతపండు అనేది యాడ్ చేశాను. సో కొద్దిగా అంటే కొద్దిగా పుదీనా యాడ్ చేస్తే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది కదా. సో మనకి దోసకాయ అనేది అయితే చాలాసేపు ఫ్రై కావాల్సిన అవసరం లేదు. ఒక మూత పెట్టుకొని జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అయితే సరిపోతుంది. మనకు కొంచెం మగ్గినట్టు, కొంచెం కలర్ చేంజ్ అయినట్టు ఈజీగా తెలుస్తుంది కదా. సో ఇట్లా అయినాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ ఫ్రై కావాల్సిన అవసరం లేదు. సో ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు అనేవి అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో పల్లీలు అనేవి మెత్తగా పొడిగా రావాలంటే పూర్తిగా చల్లారినాకనే వేస్తేనే పౌడర్ అనేది మంచిగా వస్తుంది. సో మిక్సీకి వేసి తీసాను చూడండి, పౌడర్ అయితే మంచిగా అయింది కదా. నెక్స్ట్ ఇందులోకి అయితే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని మిక్సీకి వేసుకుంటున్నాను. సో పచ్చిమిర్చి కూడా ఈ విధంగా అయిన తర్వాతకి ఇందులోకి అయితే దోసకాయ అనేది అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనం ముందే ఇవన్నీ వేస్తే పల్లీలు అనేవి అంత మంచిగా మిక్సీ పట్టవని చెప్పేసి అయితే నేను ఒక్కొక్కటిగా మిక్సీ అనేది అయితే పట్టుకుంటున్నాను. సో చూడండి, కొంచెం ఈ విధంగా అయింది కదా. కొంచెం గట్టిగా ఉన్నట్టు అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేయండి, ఎక్కువ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీరు చూసినట్టయితే నేను రుచికి సరిపడినంత సాల్ట్ అనేది అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా వాటర్, మరీ ఎక్కువ వేయకండి, జస్ట్ కొద్దిగా వేస్తే సరిపోతుంది. సో ఈ విధంగా మిక్సీకి వేసుకున్నారంటే చూడండి పచ్చడి అనేది అయితే మనకి పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఒక పెద్ద సైజ్ ఆనియన్ అయితే ఈ విధంగా కట్ చేసి వేసాను. మనకి ఏంటంటే ఆనియన్ వేయడం వలన కొంచెం తినేటప్పుడు అక్కడక్కడ తలుగుతుంటే మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి అయితే మిక్సీ అయితే ఆన్ చేసి ఆఫ్ చేయాలి, ఎక్కువసేపు పట్టద్దు. సో ఈ విధంగా వేసిన తర్వాతకి ఇందులోకి అయితే పోపు యాడ్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని అయితే ఒక కడాయిని పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్లోకి జీలకర్ర, ఆవాలు, కొన్ని ఎల్లిపాయలు, ఎండుమిర్చి వేసుకొని అయితే ఈ పోపును టూ మినిట్స్ పాటు మంచిగా ఫ్రై అయిన తర్వాతకి ఇందులోకి కొంచెం కరివేపాకు అనేది కూడా యాడ్ చేస్తున్నాను. కరివేపాకు అనేది కూడా మనకి ఫ్రై అయితేనే బాగుంటుంది కదా. అలాగే ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు అనేది యాడ్ చేసుకుంటున్నాను. పసుపు వేసినాక ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసుకుంటే ఆ వేడికి అది వేగుతుందన్నమాట. సో పోపునైతే పచ్చడిలోకి వేసుకుంటే మన వేడి వేడి dosakaya pachadi అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ విధంగా ట్రై చేస్తే కామెంట్ చేయండి, ట్రై చేయకుంటే ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ.